Hello friends, good morning. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, టైలరింగ్ చేయడం వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్, ప్రెగ్నెన్సీ టైంలో టైలరింగ్ చేయొచ్చా అని. సో దానికోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. సో మార్నింగ్ అయితే నాకు వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. సో నిన్న వచ్చేసి నేనైతే ఒక బ్లౌజ్ కుట్టాను. సో ఈ బ్లౌజ్ కుడుతూ నేను చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది మీకు. ఫస్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ వాళ్ళు టైలరింగ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. టైలరింగ్ అంటేనే ఫుల్ హీట్తో ఫామ్ అవుతుందండి మనకి. లేని వాళ్ళకు కూడా, అంటే మామూలుగా జనరల్గా కొంతమందికి హీట్ బాడీ ఉంటుంది కదా, నాలాగా, అంటే నాది కూడా heat body. So heat body ఉన్న వాళ్ళకి ఈ టైలరింగ్ చేయడం వల్ల ఇంకా హీట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో దాని నుంచి బయటకు రావడానికి వాటర్ తాగడం, చల్లగా కొద్దిగా మజ్జిగ తాగడం అలాంటివి చేస్తూ ఉంటాము. ప్రెగ్నెన్సీ వాళ్ళు, ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళైతే టైలరింగ్ అనేది ఎక్కువ చేయకూడదండి. దానివల్ల కూడా హీట్ ఫామ్ అయ్యి బేబీకి ప్రాబ్లం అవుతుంది. నేను ఎక్కువ మా ఆఫీస్లో నైట్ షిఫ్ట్లు ఎక్కువ ఉండే అనమాట. ప్రెగ్నెంట్ వాళ్ళకి నైట్ షిఫ్ట్ ఇవ్వరు. అదేవిధంగా లేట్ నైట్ వరకు కూడా ఉంచారనమాట. ఫైవ్ కల్లా పంపించేస్తారు, సెవెన్ నుంచి ఫైవ్కి, లేకపోతే జనరల్ షిఫ్ట్ నైన్ నుంచి ఫైవ్ అలా ఉంటుందన్నమాట జనరల్ షిఫ్ట్ అనేది. ఎందుకంటే వర్క్ మనం ఎక్కువ కూర్చునే కూర్చునే కొద్దీ సిస్టమ్ దగ్గరైనా సరే మిషన్ దగ్గరైనా సరే ఎక్కువసేపు కూర్చుంటే హీట్ అనేది ఫామ్ అవుతుంది మనకి బాడీకి. అది బేబీకి అంత మంచిది కాదనమాట. ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు. సో మీరు కంపల్సరీగా టైలరింగ్ చేయాలి, లేకపోతే ఇల్లు గడవదనుకుంటే రోజుకి రెండు బ్లౌజులే కుట్టండి, వాటర్ ఫుల్గా తాగండి, ఎక్కువసేపు కూర్చోకండి, కొంచెం అటు ఇటు కదలాలన్నమాట. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో మీరు రెస్ట్ తీసుకుంటమే నయము, మిషన్ ఎక్కకపోతే. లేదు మాకు ఇల్లు గడవదనే సిచ్యువేషన్లో ఉంటే మాత్రం నేను చెప్పినట్టు రెండు బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టకండి, ఎక్కువసేపు కూర్చొద్దు. అది ఆ రెండు బ్లౌజులు కూడా రోజంతా కుడితేనే బెస్ట్. సో అర్థమైంది కదా. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి స్టిచ్చింగ్ చేయకపోవటమే చాలా మంచిది. బేబీ పుట్టిన తర్వాత ఒక ఫైవ్ మంత్స్ అయిన తర్వాత అప్పుడు మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత కామన్గా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. నేను చెప్పాను కదా, బాడీని బట్టి కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అందరికీ ఒకటే ప్రాబ్లం వస్తుందని గ్యారంటీ లేదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం రావచ్చు. కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే హీట్. హీట్ అనేది ఎందుకంటే మనకి మిషన్ అనేది హీట్ అనమాట. దాని దగ్గర కూర్చునే ఉంటాం కదా, లేవం కదా, అందుకని చెప్పేసి హీట్ అనేది ఫామ్ అవుతుంది. దీని నుంచి బయట ఎలా పడాలంటే వాటర్ తాగుతూ ఉండాలి. మొన్న నేనైతే వాటర్ తాగక, అంటే కొంచెం అర్జెంటు బ్లౌజులు రావడం వల్ల నేను వాటర్ తాగడం ఎక్కువ తాగలేదనమాట. అప్పుడప్పుడు తాగేదాన్ని. దానివల్ల ఏంటంటే బాడీ పెయిన్స్, హెడ్ఏక్ రావడము, ఇంకా హీట్ ఎక్కువైపోయి గొంతు నొప్పి, ఫీవరిష్గా ఉండడం అలాంటివి జరిగినాయి. సో అవన్నీ కూడా బాగా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే వాటర్ అనేది ఎక్కువ తాగాలి.
ఎంత ఎక్కువ తాగితే అంత బెస్టు. ఇంకొంతమందికి వచ్చే ప్రాబ్లమ్స్ నాకు మెయిన్ వచ్చేసి ఈ హీట్ ఫామ్ అవుతుందండి. తర్వాత ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అయినాయి అన్నమాట. కొంచెం ఎక్కువ కుట్టడం వల్ల ఒక ఫైవ్ డేస్ ముందు రావడం. అప్పట్లో కరెక్ట్గా టయానికి వచ్చాయి, కానీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్ ముందు వస్తున్నాయి అనమాట. అలా రావడం కూడా అంత మంచిది కాదు కదా, కరెక్ట్ టయానికి వస్తేనే కదా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ నాకు ఒక ఫైవ్ డేస్ ముందు రావడం స్టార్ట్ అయినాయి. ఎందుకంటే నా నేను నైట్ షిఫ్ట్ చేసినప్పుడు కూడా అలాగే వస్తాయండి హీట్ వల్ల. సో నాకు అప్పుడు తెలుసు నైట్ షిఫ్ట్ చేయడం వల్ల ఒక ఫైవ్ డేస్ ముందు వస్తున్నాయి, హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుందని హీట్ చేయడం వల్ల. అదే ప్రాబ్లం నాకు ఇప్పుడు కూడా ఫేస్ చేస్తున్నాను అనమాట. కానీ వాటర్ తాగితే ఎక్కువ కొంచెం అప్పుడప్పుడు కరెక్ట్గా వస్తాయి. అందరికి ఇలాగే వస్తాయంటే గ్యారెంటీ లేదండి, ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్కరిలాగా వస్తాయన్నమాట. కానీ మీరు మాత్రం వాటర్ ఎక్కువ తాగాలి. రెండో ప్రాబ్లం వచ్చేసి కాలు వాచడం స్టార్ట్ అవుతాయి కొంతమందికి. నాకైతే లేదు కానీ కొంతమందికి. అది ఎందుకంటే మనం కదలకుండా ఉంటాం కదా దానివల్ల. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రతి బ్లౌజ్కి మీరు లెగాలి, వెంట వెంటనే కుట్టకూడదు. లెగిసి కొంచెం వాకింగ్లా చేసి అటు ఇటు కాలుని కదపడం అలాంటివి చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. దానివల్ల మీకు కాలు నొప్పులు, వా వాపు వాపులు అలాంటివి రావన్నమాట. సో మీరు కుట్టేటప్పుడు కూడా అప్పుడప్పుడు కాలుని కదుపుతూ ఉండాలన్నమాట. ఒక బ్లౌజ్ మీరు అరగంటలో కుడతారో, ఫార్టీ మినిట్స్లో కుడతారో, వన్ అవర్లో కుడతారో కానీ మొత్తం మీద గ్యాప్ అనేది ఇవ్వాలి. మీరు కొంచెం ఎక్సర్సైజ్గా చేయాలన్నమాట. అటు ఇటు ఎక్సర్సైజ్ చేస్తే మీకు ఖచ్చితంగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇంకొకరికి వచ్చేసి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అంటే ఒక టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్, కొంచెం ఫార్టీ ప్లస్ ఏజ్ అలాంటి వాళ్ళకి వస్తున్న ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి వైట్ డిశ్చార్జ్ అవుతుందంటండి. నాకు కూడా తెలియదు ఆ విషయము. సో అది ఎందుకంటే ఇంకా ఇది హెల్త్ వల్ల అన్నమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవన్నీ ఉంటాయి కదా దానివల్ల. సో ఇంత మొత్తానికైతే మీరు వాటర్ తోటి సగం వరకు కవర్ చేసుకోవచ్చండి. మజ్జిగ తాగడం వల్ల కూడా మనకి బెనిఫిట్ అనేది ఉంటుందంట. సో మజ్జిగ మీరు పడుకునేటప్పుడైనా సరే, మధ్యాహ్నం అయినా సరే, ఎప్పుడైనా సరే అదే మజ్జిగ పలుచగా చేసుకుని లిక్విడ్ రూపంలో తీసుకున్నారనుకోండి, అది కూడా మనకి చాలా బాగా బెనిఫిట్ వస్తుందండి. సో మెయిన్ ప్రాబ్లమ్స్ అందరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. మెయిన్ నేను ఇదివరకు విన్నాను, గర్భసంధికి సంబంధించిన ఆపరేషన్స్ కూడా అవుతాయి టైలరింగ్ చేయటం వల్ల అన్నది. అది ఎందుకంటే ఎక్కువ కుట్టడం వల్ల, రాత్రి పగలు రాత్రి పగలు ఆపకుండా కుట్టడం వల్ల కూడా మనకి అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. అది వెంటనే రావండి, ఒక టెన్ ఇయర్స్ అలా కుట్టడం వల్ల వస్తాయి. సో ఫైనల్గా మీరు ఏంటంటే మీకు ఎంతైతే చేయగలుగుతారో, అంటే అతి ఎక్కువ చేయకూడదు. ఏదైనా సరే అతి అనేది ఎప్పటికైనా ప్రమాదమేనండి. మీకు ఎక్కువ బ్లౌజ్ వస్తున్నాయి కదా అని చెప్పేసి పడి పడి కుట్టినా కూడా మీరు హెల్త్ని నెగ్లెక్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లోనైనా మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకు నేను రోజుకి రెండు బ్లౌజులని టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. మా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి, నాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ బట్టి రోజుకి రెండు అయితే సరిపోతుంది అని నేను ఒక టార్గెట్ పెట్టాను. అంతకు మించి నేను ఎక్కువ కుట్టాను అనమాట. మీరు కూడా అంతే, మీ ఇంట్లో ఫినాన్షియల్ ప్రాబ్లం బట్టి మూడో నాలుగా అంతే వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎక్కువ ఒప్పేసుకుని ఎక్కువ కుడితే మాత్రం హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో మెయిన్ వచ్చేసి వాటర్ ఎక్కువ తాగండి, లిక్విడ్ జ్యూస్లు వీలైతే జ్యూసులు, ఖర్జూరము, ఖర్జూరం కూడా హీటే ఫామ్ అవుతుంది.
మొత్తం మీద సీజన్ టైంలో మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువ బ్లౌజులు అనేవి ఒప్పుకోకూడదు. కస్టమర్లు వస్తున్నారు కదా అని చెప్పేసి ఎక్కువ ఒప్పుకున్నాం అనుకోండి, సీజన్ టైంలో మనకి హెల్త్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అందుకనే మీరు తక్కువ ఒప్పుకొని హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకున్నారంటే ఏదైనా సరే చాలా బాగా ఉంటుందండి. ఇదనే కాదు, ఏ ఫీల్డ్ అయినా సరే మెయిన్ వచ్చేసి మనకి హెల్త్ ఇంపార్టెంట్ కదా. అందుకని మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండాలంటే తక్కువ కుట్టుకోవాలి. ఇంకోటి వచ్చేసి మీరు కాస్ట్ కూడా మరీ తక్కువ తీసుకోకండి. తక్కువ తీసుకున్న వల్ల కూడా కస్టమర్స్ అనేది పెరుగుతారనమాట. మీరు ఎక్కువ పెంచగానే వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి రీజనబుల్ కాస్ట్, మీకు ఎక్కువ మరీ తక్కువ కాకుండా ఒక మాదిరిగా తీసుకున్నారంటే కస్టమర్లు కూడా అలాగే వస్తారనమాట. చాలామంది దగ్గర నేను చూసింది ఏంటంటే తక్కువ కుట్టి ఎక్కువ బ్లౌజులు కుడతా ఉంటారు. దానివల్ల మీకు వచ్చే లాభం ఏముండదండి. ఆ మెటీరియల్స్కి అన్నీ పోగా మనకి లాస్ తప్ప ఏముండదు. ఫైనల్గా కస్టమర్లు చూడడానికి ఉంటారు అంతే ఎక్కువ మంది. దానివల్ల ఏంటంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తక్కువ కుట్టడం వల్ల అది సంపాదించిందంతా కూడా మనకి ఇంకా హాస్పిటల్ పాలవుతుంది. సో అలా పడి పడి కుట్టి ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళకి ఇచ్చే కన్నా మీరు కొంచెం రీజనబుల్ కాస్ట్ తీసుకుని వచ్చే వాళ్ళకి కుడితేనే బెస్ట్. ఇంకో ప్రాబ్లం వచ్చేసి గ్యాస్ ప్రాబ్లం అండి. నాకు అప్పుడప్పుడు వస్తుంది, ఎక్కువ రాదు. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే వామ్ వాటర్ తాగుతానమాట, రిలీఫ్ అయిపోతుంది. నేను కూడా ఇది చాలా వరకు విన్నాను, గ్యాస్ పట్టేయటము అది అనేది నేను చాలా విన్నాను. వామ్ వాటర్ తాగుతారు, వామ్ టీ తాగుతారు కదా, దానివల్ల రిలీఫ్ వస్తుంది అనమాట. మనం కూర్చుని ఉంటాం కదా, దానివల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. తిన్నట్టునే కూర్చోవడము అలాంటివి చేయకుండా కొంచెం అటు ఇటు తిరిగితే మనకి ప్రాబ్లం ఉండదు. ఇంకోటి వచ్చేసి లావ్ అయిపోతారండి, సీట్ అనేది పెరుగుతుంది అనమాట చాలామందికి. ఎందుకంటే మనం కూర్చుని ఉండడం వల్ల దాన్ని కూడా మనం ఇంకా ఇలాగే కూర్చుని ఉంటాం కదా, సీటు పెరుగుతుంది అనమాట. సో అప్పుడు ఏం చేయాలంటే మీరు అప్పుడప్పుడు లెగాలి, లేచి అటు ఇటు తిరగటాలు, ఎక్సర్సైజ్ చేయటాలు అవన్నీ చేస్తూ ఉంటే మనకి అక్కడ సీట్ అనేది పెరగకుండా ఉంటుంది. కొంతమంది లావ్ అవుతారు, కొంతమంది సన్నగా అవుతారు. నేను సన్నగా అవుతానండి, ఎందుకంటే నా హీట్ బాడీ కాబట్టి హీట్ ఎక్కువైపోయి సన్నగా అయిపోతాను. ఇంకొంతమంది లావ్ అయిపోతూ ఉంటారు, ఎందుకంటే కూర్చునే దగ్గర నుంచి లెగరు కదా, దాని గురించి. సో ఇవన్నీ కూడా మీరు ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ మటుకి ఎక్కువ బ్లౌజులు కుట్టడం వల్లే వస్తాయి. సో మీ ఇది తీసుకున్న మిషన్ కూడా హీట్ హీట్ ఫామ్ అవుతుంది అంటండి, ఎందుకంటే మొత్తం కూడా కరెంట్ కదా, అందుకని చెప్పేసి హీట్ కూడా ఫామ్ అవుతుంది కాబట్టి నేను ఇంకా మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంచెం వాటర్ అనేది ఇంకా ఎక్కువ తీసుకోవాలన్నమాట. వాటర్ తీసుకోవాలి, కొంచెం హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవాలి. చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ ఇలాంటివి తీసుకోవాలని, కానీ మనం తీసుకోలేము, ఎందుకంటే పనిలో పడి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా ఒక టైం టేబుల్ మెయింటైన్ చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నప్పుడు కొంచెం టైంకి తినాలి, వాటర్ తాగాలి. ఇంకోటి వచ్చేసి రాగి జావా అవన్నీ ఉంటాయంటే హెల్త్కి, అంటే మీ బాడీని బట్టి ఏది సెట్ అవుతుందో చూసుకుని మీరు హెల్త్‌ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే కం ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ప్రతి ఫీల్డ్‌లో ఏదో ఒక ప్రాబ్లమ్ అనేది ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్ కానీ ఏదైనా సరే. సో, దాన్ని దాటుకుని వెళ్తేనే మనం సక్సెస్ అవుతాము. లేదు నాకు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చింది, నేను ఈ వర్క్ చేయను అంటే కుదరదు కదా! ఇప్పుడు నేను ఆహ్, జాబ్ చేసేటప్పుడు అది మొత్తం కూడా సిస్టమ్ ఓరియెంటెడ్ అనమాట. అంటే నేను సిస్టమ్ దగ్గర కూర్చొని చేయాలి. సో, అలాంటప్పుడు మనకి కళ్ళకు కూడా ఎఫెక్టే. దాని గురించి మనం కళ్ళకి కొంచెం యాంటీబయాటిక్ కళ్ళజోడు అనేది పెట్టుకునేదాన్ని. ఇంకోటొచ్చేసి సీటు. అంటే సీ ఆహ్, మనకి కూర్చునే కూర్చుంటాం కదా! చైర్ కూడా చాలా ఇంపార్టెంట్ నడుము నొప్పి రాకుండా. సరిగ్గా కూర్చోకపోతే నడుము పెయిన్ వస్తదండి. మంచి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మంచి చైర్ సెలెక్ట్ చేసుకొని కూర్చోవాలి. అలాగే నేను ఎయిట్ ఇయర్స్ చేశాను. హ్మ్. నైట్ షిఫ్ట్స్ కూడా చేశాను. నైట్ షిఫ్ట్స్ వల్ల కూడా కొంచెం హెల్త్ అనేది డిస్టర్బ్ అయింది కానీ తర్వాత తర్వాత సెట్ అయిపోయింది. సో, నాకు ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ చేసినప్పుడు వచ్చేసి బ్యాక్ పెయిన్ కూడా అప్పుడప్పుడు వస్తదండి. ఎందుకంటే ఇంకా ఇద్దరు పిల్లలు పుట్టారు కదా! సి సెక్షన్స్. దానివల్ల ఏంటంటే మనకి ఖచ్చితంగా ఆహ్, బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతది. దాన్ని కూడా రిలీఫ్ కోసం అయితే అప్పుడప్పుడు ఇలా పడుకుంటా ఉంటాననమాట. అందుకు నేను రెండు బ్లౌజులే కుడతాను. మీరు అడుగుతా ఉంటారు కదా! రెండు బ్లౌజులు ఎందుకు కుడుతున్నారు? కొంచెం ఎక్కువ కుట్టుకోవచ్చు కదా అని. వద్దండి, ఎక్కువ కుట్టుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ తప్ప ఇంకేం మిగలదు. రెండు బ్లౌజులు చాలు నాకున్న ఇంట్లో సిచ్యువేషన్ బట్టి. నాకు రెండు బ్లౌజులు అయితే సరిపోతది. మన ఖర్చులు మనకన్నా వెళ్ళేటట్టు చూసుకోవాలని చెప్పేసి నేను స్టార్ట్ చేశాననమాట టైలరింగ్ అనేది. తర్వాత కస్టమర్లు బ్లౌజులు కుట్టడం, ఆ తర్వాత ఇలాగా నా ఖర్చులకి అన్నా పోవాలి అన్నట్టు స్టార్ట్ చేసిన నేను యూట్యూబ్ స్టార్ట్ చేయటం. అలా ఉన్నాయి కాబట్టి నేను మిషన్ మీద ఎక్కువ ఉండననమాట. తక్కువ కుట్టుకుని హెల్త్‌ని బ్యాలెన్స్ చేసుకున్నా కూడా అప్పుడప్పుడు మళ్ళీ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది హీట్ వల్ల. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. టెన్ మినిట్స్ నేను హెల్త్ గురించి చెప్పాను కదా! సో, మీరు ఖచ్చితంగా మీరు ఎక్కువ బ్లౌజులు ఒప్పేసుకుని హెల్త్‌ని పాడు చేసుకోకుండా ఉండండి. ఎక్కువ బ్లౌజులు కుట్టినా కూడా మీరు హెల్త్‌ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో, ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. నేను కుడుతూ మీతో మాట్లాడుతున్నాను కదా! ఇది వచ్చేసి నాకు లైనింగ్ బ్లౌజ్ అనమాట. దీనికి పైపింగ్ వేయమన్నారు. ఈ పాలిస్టర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇది నేను లాంగ్ ఫ్రాక్ కుట్టగా మిగిలిన క్లాత్ అనమాట. ఎట్లనో మనకి లోపల ఉన్న లైనింగ్ని క్రాస్గానే కట్ చేస్తాం కాబట్టి మనకి క్లాత్ అనేది బాగానే మిగులుతుందండి. అంటే క్రాస్గా ఒక పావు మీటర్ కన్నా పావు మీటర్ అంత మిగులుతుంది ఫోర్ పీసెస్ మీద. సో ఇలాగ రెగ్యులర్ కస్టమర్ వాళ్ళకి ఇలా వేసామనుకోండి, మనకి కస్టమర్స్ అనేది ఎక్కువ రోజులు ఉంటారనమాట. ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గరే ఉంటారు. దీనికి మనీ తీసుకోను, రెగ్యులర్ కస్టమరు. పైగా ఇది నేనేమీ కొనలేదు కదా క్లాత్ అనేది, అందుకని చెప్పేసి నేను ఎక్కువ మనీ తీసుకోను అనమాట. ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది స్టిచ్చింగ్ ఛానల్ ఎందుకు పెట్టలేదంటే ఇది వైట్ కలర్ కదండి, అంత ఇంట్రెస్ట్గా చూడరు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేశాను, నాకు డిలీట్ చేయాలనిపించలేదు, అందుకని ఇంకా ఈ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఇలా నీట్గా లోపల కూడా ఇలాగ ఫోల్డ్ చేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని మనకి టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇంకా నేను హెమ్మింగ్ పని పెట్టుకోలేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అక్కడక్కడ పోగులు ఉంటే కట్ చేసేయండి. చూసారు, ఇది వైట్గా ఉండటం వల్ల అంత అట్రాక్ట్గా ఉండదు కదా, కస్టమర్లు చూడరు అనమాట. అదే మన సబ్స్క్రైబర్స్ చూడరు ఎవరు కూడా. అందుకని స్టిచ్చింగ్ ఛానల్లో ఓన్లీ ఎవరైతే చూస్తారో అవే పెడతా ఉంటానండి. కానీ అన్నీ చూస్తేనే కదా మనకు వచ్చేది. అట్లీస్ట్ ఇక్కడైనా చూస్తారులే అని చెప్పేసి దీంట్లో పోస్ట్ చేశాను. చాలా మటుకి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోయినాయండి. నాకు మిషన్ మీద ఉన్న ప్రాబ్లము ఫస్ట్ వచ్చేసి ఇలాగా మనకి అస్తమాను దారం తెగిపోయేది కదా, ఫాస్ట్కి వెళ్ళటం వల్ల దారం తెగిపోయింది అన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం స్లోగా వెళ్ళాలి. ఇలా స్లోగా వెళ్ళటం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సో అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ ఉంటుంది. ఇది దీని మీదనే ఇంకొక బ్లౌజ్ కూడా కట్ చేశాను. అది మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. ఇది లైట్ కలర్ అని చెప్పేసి పెట్టలేదు. కటింగ్ ఉంది, కటింగ్ కూడా పెడతాను. అయితే చాలామంది అడుగుతున్నారు ఈ బ్లౌజ్ చూపించండి అక్క, ఆ బ్లౌజ్ చూపించండి అక్క నాకు అని. అయితే ఇదంతా కూడా నేను స్టిచ్చింగ్ ఛానల్స్లోనే పెడతానండి. ఇలాగ ఎవరైతే చూడరో అనుకుంటానో అది మాత్రమే దీంట్లో పెడతాను. వేస్ట్గా ఎందుకు డిలీట్ చేయడం అని చెప్పేసి ప్రతి బ్లౌజు మీకు చూపించాలనేదే నా ఉద్దేశం అనమాట. బెల్ హ్యాండ్స్ అవన్నీ కూడా మీరు అడిగినవి ఇందులో అయితే చూపించలేనండి. ఇదంతా వ్లాగ్స్ ఛానల్, నేను స్టిచ్చింగ్ ఛానల్లో చూపిస్తాను మీరు అడిగినవన్నీ కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగో ఇది పలచగానే ఉంది కాబట్టి లోపల ఉన్న లైనింగ్ నాకు కనిపిస్తుంది. సో దీన్ని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేద్దాము. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. రెండో హ్యాండ్ కూడా తిప్పేసుకుంటే సరిపోతుంది. దీనికి ఏం పైపింగ్ వేయక్కర్లేదు. కొంతమందికి చేతులకి నడానికి అన్నిటికి పైపింగ్ వేయించుకుంటారండి. బయట కొన్నదైతే క్లాత్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు మనీ తీసుకోవాలి.
ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎన్ని బ్లౌజులైనా కుట్టొచ్చండి మీరు హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటే. కానీ మీరు మాత్రం ఇలా ఒక టార్గెట్ పెట్టుకోండి, మీకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు మాత్రమే బ్లౌజ్ కుట్టుకుంటే మంచిది. ఇది ఇలా కనిపిస్తుంది కాబట్టి పైనుంచి కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మిడిలోకి చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగ మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, తీసేసుకోవాలండి, లేకపోతే మనకి ఫినిషింగ్ దగ్గర ప్రాబ్లం అవుతుంది అన్నమాట. ఫిట్టింగ్ కూడా కొంచెం మారుతుంది. ఖర్చు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. కొంచెం తక్కువ వచ్చింది అందుకు నేను ఎక్కువ పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఇంకొకటి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు సైడ్ జాయింట్, బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయింట్ చేసుకోవాలండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇవన్నీ కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత మొత్తం కూడా కిందకి జాయిన్ చేసేయాలన్నమాట నడుము లూజ్ దగ్గరికి. ఒక సిస్టర్ అడిగారు రఫ్ ఇవ్వడం వల్ల దారం తెగుతుందక్క అని. స్టార్టింగ్లో నాకు కూడా తెగేదండి, తర్వాత అలవాటు అయిందనమాట. అలవాటు అవ్వాలి. ఈ జాక్ మిషన్ మీద మెయిన్ వచ్చేసి స్పీడ్ కదా, దీనివల్ల దారం తెగిపోతూ ఉంటుంది. మనం అలవాటు చేసేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాకు మూడు రోజులు అలవాటు అయిపోయింది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇంకో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. చాలామంది ఫాలో అవుతున్నారండి మన స్టిచ్చింగ్ ఛానల్ని. కనీసం మీ బ్లౌజులు మీరైనా కుట్టుకునేలాగా. కొంతమంది కిక్ అవ్వలేదంట, టైలరింగ్ అయినా కూడా కిక్ అవ్వలేదు. మీ బ్లౌజులు కుట్టడం, స్టిచ్చింగ్ చేయడం, కటింగ్ చేయడం స్టార్ట్ చేసి స్టార్ట్ చేసినప్పటి నుంచి నా నేను కూడా చాలా మంచి డెవలప్ అయ్యాను. కస్టమర్లు కూడా పెరిగారని చెప్పి చాలామంది అంటున్నారు. మీరు కూడా ఒకసారి చూడండి, మీరు ఇంకా చూడకపోతే చూడండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా, తర్వాత ఇంకొకటి. మనకి ఈ జాక్ మిషన్ మీద ఎక్కువ థ్రెడ్స్ వస్తాయండి, ఎందుకంటే దూరంగా పెట్టి కట్ చేస్తాం కదా, మళ్ళీ లోపలికి వెళ్ళకుండా ఉండటానికి. సో మీరు ఏం చేయాలంటే స్టార్టింగ్ ఎండింగ్లో మనకి థ్రెడ్స్ ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. పోగులు ఏమైనా ఉంటే బయట కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలాగ చిన్న కత్తిరి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. హెల్త్ is wealth అంటారు కదా, చూసుకోండి హెల్త్ని.